Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: అపహాసకుడు తనను గద్దించు వానిని ఏమి చేస్తాడు? ఆప్షన్ ఏ ప్రేమిస్తాడు, ఆప్షన్ బి ద్వేషిస్తాడు, ఆప్షన్ సి స్నేహం చేస్తాడు, ఆప్షన్ డి గౌరవిస్తాడు. సరియైన జవాబు ద్వేషిస్తాడు. అపహాసకుడు తన్ను గద్దించు వారిని ప్రేమించడు, వాడు జ్ఞానుల యొద్దకు వెళ్ళడు. ఇది సామెతల గ్రంథము 15వ అధ్యాయము 12వ వచనములో వ్రాయబడి ఉన్నది.
నీకు కలుగు నీ స్వాస్థ్యములో పూర్వీకులు నియమించిన నీ పొరుగువాని సరిహద్దు రాతిని నీవు తీసివేయకూడదు. ద్వితీయోపదేశకాండము 19వ అధ్యాయము 14వ వచనం. Have a nice day.